శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది అంటే నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. అదేంటి అంటే ఇప్పుడు ఎక్కడ మోసపోతున్నారు జనాలు అంటే, ఇప్పుడు ఒక విషయం చెప్తే చూడండి నేను క్లియర్గా. ఇవి చాలా అంటే ఫోన్లు చేసి అడగడము, ఈ కామెంట్స్లో అడగడము, అంటే మాకు పలానా అమ్మవారు ఉందంట పండుగ చేయమంటుంది అని అంటున్నారు. కానీ నిజంగా మీకు అమ్మవారు వచ్చి మీకు అంటే చెప్పిందా ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. అంటే వేరే దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి పోతే చెప్తున్నారు. అయితే ఇక్కడ నేను ఒక విషయము క్లియర్గా చెప్తా చూడండి, ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మేము గొల్లోళ్ళం కదా, అయితే మా గొల్లోళ్ళకి ఏముంటుంది, ఇంటి కులదే అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క దేవుడు వాళ్ళ ఇంటి కులదైవంగా ఉంటారనమాట. ఇప్పుడు చూడు, మేమున్న ఏరియాలో మా చుట్టుపక్కల కానీ అక్కడ కానీ మాకు అంటే గొల్లోళ్ళకి ఎక్కువ ఈ ఈరనాగమ్మ, ఫస్ట్ ఈరనాగమ్మ తర్వాత ఎల్లమ్మ. కొంతమందికి ఈరనాగమ్మ ఒక్కతే ఉంటుంది, కొంతమందికి ఈరనాగమ్మ ఎల్లమ్మ ఉంటుంది, రెండు బాండవలు ఉంటాయి. మాకు ఈరనాగమ్మ ఎల్లమ్మ బాండవ, పరశురాముని బాండవ ఉంటుంది, మూడు బాండవలు ఉంటాయి. కొంతమందికి ఈరనాగమ్మ ఒక్కతే ఒక్క బాండవనే ఉంటుంది. అంటే ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా ఎల్లమ్మను ఈ గొల్లోలు అనేది ఎల్లమ్మను లేదా ఈ ఈరనాగమ్మను. ఇప్పుడు మనం కొమరవెల్లి తీసుకుందాము. కొమరవెల్లి చుట్టుపక్కల మొత్తం ఎట్లుంటుంది, ఆ mallanna తండ్రి వాళ్ళ ఇంటి కులదైవం ఉంటారు. ఇంకొక ప్రాంతం ఇప్పుడు బీరప్ప అంటారు కదా, బీరప్ప ప్రాంతం ఎక్కడో అంటే ఆ ప్రాంతాల్లో ఎక్కువగా వాళ్ళ ఇంటి కులదైవంగా బీరప్ప అనేది ఉంటుంది. ఇట్లా ఇప్పుడు చూడు సమ్మక్క సారక్క ఉంది కదా, సమ్మక్క సారక్క ఆ ప్రాంతాల్లో చూసుకొని వాళ్ళ ఇంటి కులదైవ అంటే ఇంటి దేవతలు మొత్తము సమ్మక్కనో సారక్కనో ఎవరో ఉంటారు. ఇప్పుడు మనం విజయవాడ చూసుకుందాం, ఆంధ్ర సైడు ఆ చుట్టుపక్కల చూడండి వాళ్ళ ఇంటి కులదైవము అంటే దుర్గమ్మ, ఎక్కువగా దుర్గమ్మ ఉంటుంది. ఇప్పుడు కొంచెం బంజారాస్ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ తుల్జా భవానీని పూజిస్తుంటారు. వాళ్ళ ఇంటి దైవము కులదైవంగా తుల్జా భవానీని పూజిస్తూ ఉంటారు. అంటే ఇట్లా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దేవుడు, అది వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాన్ని బట్టి వాళ్ళకు ఫలానా ఇంటి కుల దైవము ఉంటుంది. అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు. ఈ మధ్య కొత్తగా ఏమవుతుంది అంటే ఎల్లమ్మ పండుగలు చేసేవాళ్ళు mallanna కూడా రావాలని, mallanna కూడా ఉండాలని ఇద్దరు పండుగలు చేసేస్తున్నారు. అసలు mallanna తండ్రి దేవుళ్ళు ఎప్పుడు ఇప్పుడు mallanna తండ్రి ఎల్లమ్మ తండ్రి నేనున్నతోటి నువ్వు ఉండాలి, నువ్వు ఉండతోటి నేను ఉండాలి అని ఎప్పుడు కోరుకోరు. ఇది పక్క మోసం ఎవరు చెప్పినా కానీ. మీకు ఎల్లమ్మ ఒక్కతే ఉంటే మీరు ఎల్లమ్మ ఒక్క పండుగనే చేసుకోవాలి అది. అంతేగాని మళ్ళీ mallanna కూడా వస్తాడంట, mallanna ఉండాలంట, కానీ మళ్ళీ మల్లన్నను మళ్ళీ mallanna పండుగ చేసే వాళ్ళకి ఎల్లమ్మ కూడా ఉండాలని మళ్ళీ ఎల్లమ్మ ఫోటో పెట్టి ఎల్లమ్మ పండుగలు చేయడము, ఇవన్నీ పిచ్చి పండుగలు. ఇలా చేయనేకూడదు అసలుకు. ఎందుకంటే మనకు ఎవరున్నారు ఫస్ట్, మన ఇంటి కులదైవం ఎవరున్నారు, మనకి ఎల్లమ్మనే ఉంది, ఎల్లమ్మ పండుగనే చేసుకోవాలి, మనం ఆమెనే పూజించుకోవాలి. కానీ మళ్ళీ కొత్త దేవుళ్ళను పుట్టించుకోకూడదు మనము. ఎందుకంటే ఇవి చాలా ఇబ్బందులు, ఇప్పుడు చాలామంది ఇవే ఇబ్బందుల్లో పడుతున్నారు. ఇప్పుడు మనకి మన ఇంటి కులదేవి, ఇప్పుడు ఒక విషయం చెప్తా చూడండి నేను, మనము ఇప్పుడు రాజకీయంలో ఎట్లుంటే చూడండి, ఒక గ్రామాన్ని దత్తా తీసుకుంటారు కదా. దత్తగా తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు, అంటే మన ఇంట్లో వాళ్ళు ఆ ప్రాంతాన్ని పట్టించుకుంటారా పట్టించుకోరా, ఒకవేళ పట్టించుకుంటేనేమో ఊరు వాళ్ళందరూ మంచివాడు అంటే, ఒకవేళ పట్టించుకోలేదు అనకపోతే ఇక్కడ ఊరోళ్ళు ఏం చేస్తారు, వేస్ట్ పట్టించుకోరా అని వాళ్ళు ఆయనను బెదిరుకోను, ఎందుకంటే రాజకీయ నాయకులు కాబట్టి కొంచెం బెదిరుకొని అతను ఏమన్నా. కానీ ఇక్కడ అమ్మవారు ఆ విధంగా మనం పెట్టుకున్న దేవుడు ఆ విధంగా కాదు. మనం ఒక కొత్త దేవుని మనము పెట్టుకున్నాము అంటే ఇంకా ఆయనను పూజిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క దేవునికి కొన్ని నియమాలు వేరే ఉంటాయి, అంటే పూజా విధానం కూడా కొంచెం వేరే ఉంటుంది. కాబట్టి మనము పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా ఆయనను పూజిస్తూ ఉండాలి, ఆయన వారాలు పాటిస్తూ ఉండాలి. అంతేగాని ఈ రాజకీయ నాయకుల్లాగా గ్రామాలను తీసుకొని తర్వాత వదిలేస్తే ఊరోళ్ళు ఏం చేయకపోవచ్చు. కానీ ఇక్కడ దేవుడు అట్లా కాదు, మనల్ని పిండి పిప్పి చేస్తాడు, మనం అనుకున్న పనులు కానీయడు, ఒంట్లో అంటే శక్తి లేకుండా చేస్తుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వహించండి. ఎందుకంటే పండుగలు వాళ్ళు చేసి పైసలు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు, కానీ తర్వాత వచ్చే ఇబ్బందులకు మాత్రం మనమే అనుభవించాలి. వాళ్ళకి చేసిన వాళ్ళకి ఏమీ కాదు. సరే వాళ్ళ కర్మ తీరినప్పుడు వాళ్ళు అది సపరేట్ విషయం, కానీ ఇక్కడైతే మనం బాగుపడాలి కదా. మనం బాగుపడకుండా మనము ఇప్పుడు ఎవ్వరికి గవర్నమెంట్ జాబులు లేవు, ఏదో పుట్టకు అంటే పుట్ట కోసము మనము ఊర్లు విడిచిపెట్టిపోతున్నాము, ఎక్కడెక్కడనో తిరుగుతున్నాము, కూలి పనులు చేస్తున్నాము. మనకు పొట్ట గడవాలి అంటే ఇప్పుడు చూడండి ఎంత కష్టం అవుతుంది. కాబట్టి మీరు కొత్త దేవుళ్ళను పుట్టించుకోకండి. నిజానికి చెప్పాలంటే మనము అసలు మన ఇంటి అమ్మవార్లు మన పరిస్థితిని చూసే మా వాళ్ళు పండుగలు కోరుతారు, కానీ మన పరిస్థితి బాగాలేనప్పుడు వాళ్ళు ఎట్లాంటి పండుగలు కోరరు. ఇప్పుడు మళ్ళీ మీకు పండుగ చేయలేదు కాబట్టి మీకు ఇవన్నీ అవుతున్నాయి అంటే మనకు దేవునికి ఇంకా సంబంధం ఏముంది అంటే దేవుడు మన మీద కక్ష పడతాడా చెప్పండి? అట్లా కక్ష పడితే ఇంకా దేవుడు ఎలా అవుతాడు చెప్పండి? మనం మనుషుల్లాగానే, మనం మనుషులమైతేనే మనం ఒకరి మీద కక్ష పడతాము. కానీ దేవుడు కూడా అసలు మనకంటే సరే వాళ్ళ పరిస్థితులు ఏవో మనకు తెలియదు, దేవునికి ఏం తెలియకుండానే ఉంటుందా చెప్పండి? మన ఇంట్లో అమ్మవారు ఏదో దేవుడు ఉన్నాడు, మన పరిస్థితి ఏంటిది, మనం ఎలా బతుకుతున్నాము ఏం తెలియదు ఆయనకు. తెలియనప్పుడు ఇంట్లో పెట్టుకొని ఇంకా పూజ చేసి ఏం లాభం చెప్పండి? అందుకే నేను చాలా జాగ్రత్తగా చెప్తున్నాను, దయచేసి మీరు ఎవ్వరు చెప్పినా సరే పోనీ సరే మీకు అమ్మవారు ఒకవేళ చెప్పించిందే అనుకోండి, అంటే పండుగలు చేయాలి మీకు బాగు చేస్తా అన్నది అనుకోండి, ఆ బాగేదో ముందే చేస్తే మనమే సంతోషంగా చేస్తాం కదా.
ముందే ఇప్పుడు అమ్మ ఇప్పుడు నువ్వు మాకు మంచి చెయ్యమ్మా, మేము చేయకపోతే నువ్వు మళ్ళీ మాకు మంచి పరిస్థితి తీసుకురా అంటే అదేదో అమ్మవారు చేస్తే ఉన్న దాంట్లోనే మనము ఇంటి ఆదులము అందరం సంతోషంగా పండగ చేసుకుంటాం కదా. ఈ అప్పులు తెచ్చి అవి తెచ్చి అమ్మవారికి చేసిన తర్వాత ఈ అప్పులు తెచ్చి మన పండగలు చేసినామంటే అప్పులు తీరవు. నేను చాలా వీడియోలో చెప్పిన, ఎప్పుడే కానీ దేవుళ్ళకు అప్పులు తెచ్చి దేవుళ్ళకు చేస్తే అప్పు ఎప్పటికీ తీరదు. కాబట్టి మీరు అప్పులు చేయకండి. కావలిస్తే అమ్మని వేడుకోండి, అమ్మ మా పరిస్థితి బాగుపడితే మేము సంతోషంగా నీ పండుగ చేస్తాము అని వేడుకోండి. ఆ తల్లి ఏదో విధంగా మీకు ఆమె కనీసం ఆమె పండగ కాడి కన్నా మీకు అప్పు లేకుండా ఆమె తెప్పించుకుంటుంది. ఏదో విధంగా మీకు మంచి అంటే మీకు ఏదో విధంగా మీ ఇంట్లో అంటే జాబులు లేని వాళ్ళకి జాబులు రావడము, ఏదో పని మాత్రము చేస్తుంది. అంతేగాని మీరు అప్పులు తెచ్చి ఇష్టం వచ్చినట్లు మాత్రం చేసుకోకండి. తర్వాత మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను కొంతమందిని చూస్తుంటా, చెరువుగట్టు దగ్గరకు వస్తుంటారు కదా, అక్కడ అంతా వచ్చిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, శివశక్తులు అందరూ కూర్చొని చెప్తూ ఉంటుంటారు కదా. నేను ఇంకా ఒక్కొక్కరిని చూస్తూ ఉంటుంటా, ఎవరేం చెప్తుంటారు, ఏమేం కథ అవన్నీ అంటే పరిశీలన. అంటే నాకు ఎక్కువ ఎట్లుంటుంది అంటే ఒక మనిషిని పరిశీలించడము. ఎందుకంటే మనిషిని పరిశీలిస్తేనే వాళ్ళలోని నిజం ఎంత అబద్ధం ఎంత ఒకరు మనిషి వద్ద మాట్లాడితేనే తెలుస్తుంటుంది. కాబట్టి ఎక్కువ పరిశీలన చేస్తుంటా కాబట్టి ఎవరు ఎట్లా చెప్తున్నారు, ఏ విధంగా చెప్తున్నారు అనేది. కాబట్టి అంటే వాళ్ళు సరిగ్గా ఏదో చెప్తుంటారు కానీ మనము ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇంకొక విషయం కూడా నేను క్లియర్ చెప్తా చూడండి. ఎప్పుడే కానీ కళలు ఎక్కువగా పడుతుంటాయి. అంటే ఈ అమ్మవార్లు రావడము, అమ్మవారి శివశక్తులు రావడము, లేకపోతే మన ఇంట్లో పాములు రావడము, అమ్మవార్లు వస్తున్నట్లు ఇట్లా వస్తే మీరు ఎవ్వరేం బెదిరుకోకండి. అమ్మ దేవునికి సంబంధించిన ఏ కళ వచ్చినా మీరు ఏమీ భయపడకండి. ఏమి అంటే మీరు ఇంకా సంతోషంగానే ఉండండి. అంతేగాని మళ్ళీ పోయిండ్రు అనుకోండి, మాకు ఇట్లా వస్తున్నా అంటే అయిపోయి ఇంకా పండుగలే స్టార్ట్ చేస్తారు. మీరు బాగా చూసుకోండి. మీరు పండగ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి. ఎందుకంటే ఈ వాళ్ళ పండుగలు చేస్తేనే వాళ్ళకి లాభం. ఇప్పుడు మనకు ఎవరు లేము వాళ్ళ దగ్గర పండుగ చేయాలంటే ఏం చేస్తాం, మనకు పండుగలు చేయాలంటే ఎట్లా చేయాలో తెలియదు. తెలియనప్పుడు ఏం చేస్తాము, మీరు అమ్మ మీ వాళ్ళకే అప్పచెప్తాం మొత్తము, మీరే రావాలి, మీరే మాట్లాడుకోవాలి, వచ్చి పండుగ చేయండి అంటే అయిపోయి ఇంకా వాళ్ళు మొత్తం ఉన్నది మొత్తం నాకేస్తారు. కాబట్టి మీరు అంటే దేవుడు విషయంలో ఇట్లా చేయొద్దని నా బాధ అంతే. ఇప్పుడు అందరూ బతకాలి కదా, ఇప్పుడు వాళ్ళకు ఒక దేవుడు వస్తుందంటే శక్తి. ఇప్పుడు ఈ ఒగ్గోలు వీళ్ళందరూ ఎలా పుట్టుకొచ్చిండ్రు, దేవుడి నుంచే పుట్టుకొచ్చిండ్రు కాబట్టి చెయ్యాలి. కాకపోతే ఇప్పుడు వాళ్ళలో పోటీ పెరిగిపోతుంది. అంటే వాళ్ళకి ఎవ్వరికి నిజమైందో తెలుస్తలేదు. ఒకటి 1,00,000 తీసుకుంటే ఇంకొక 1,50,000 అంటాడు, వీడు 1,50,000 తీసుకుంటే ఇంకొక 2 లక్షలు అంటారు. అసలు ఏం పండుగలు చేస్తుండ్రో, పోనీ 2-3 లక్షలు పెట్టి పండుగలు చేస్తున్నా పోనీ వాళ్ళ జీవితాలు ఏమన్నా బాగుపడ్డాయి అంటే నడి రోడ్ల మీద పడ్డాయి. నాకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, మీరు ఒకసారి మీకు వీలుంటే కామెంట్లు కూడా చదువుకోండి, అన్నీ ఇవే ఉన్నాయి. మేము పండుగలు చేసినాము, మాకు ఏం లేదు, అసలు మా ఇంట్లో అమ్మవారి నీడలే లేవు. ఒకప్పుడు అమ్మవారు వస్తుండే, ఇప్పుడు అమ్మవారు వస్తలేదు. పండుగ చేయమన్నా పండుగలు చేసినాము, ఇన్ని లక్షలు తీసుకున్నారు, అన్ని లక్షలు తీసుకున్నారు, ఇన్ని వేలు చేసినాము మేము, మరి అప్పులు చేసినాము, ఇవే ఉన్నాయి. కానీ అసలు ఒక్కరన్నా కనీసం ఒక్కరి నోటుకుంటానన్నా మేము పండుగ చేసుకున్నాక మేము బాగుపడ్డాము, ఇప్పుడు మేము ప్రశాంతంగా ఉన్నాము, మాకు మంచి జరిగింది అనే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. అసలు ఎట్లా అంటే ఏం జరుగుతుంది అంటే అసలు ఏం తిప్పుతున్నారో నాకు ఇంతవరకు అర్థం. అంటే ఈ దేవర్ల పేర్లు, ఈ అమ్మవార్ల పేర్లు పెట్టుకొని మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా, అసలు ఏం పోనీ అట్లా పండుగలు చేసుకున్నారు కదా, పండుగలు చేసేటప్పుడు వాళ్ళకి దేవుడు వచ్చినప్పుడు కనీసం వాళ్ళకి నియమాలనే చెప్పాలి కదా. మీకు దేవుడు వస్తున్నట్లున్నారు, ఆ ఒగ్గోలు కూడా చెప్పొచ్చు నియమాలు, వాళ్ళే కదా పండుగలు చేయించేది. ఈ శివశక్తులు కాదు పండుగలు చేయించేది. చాలామంది మోసపోతున్నారు ఇక్కడే. శివశక్తులు పండుగలు చేయరు, ఒగ్గోలు కథ చెప్పాలి అంతే, ఒగ్గోలు కథ చెప్పాలి, మనము పండుగ మనం చేసుకోవాలి అంతేగాని ఈ శివశక్తులు వచ్చి పండుగ చేయడం ఏంది? మన ఇంట్లోనే మన శివశక్తులం ఉంటాం కదా, ఇంకేంది వాళ్ళు వచ్చేది చెప్పండి. అయితే ఇక్కడ వాళ్ళు చెప్పాలి, మీకు దేవుడు వస్తున్నట్టున్నాడు, ఈ నియమాలు పాటించండి, ఇట్లా ఉంటేనే మీకు దేవుడు కంప్లీట్గా ఉంటాడు, ఇంట్లో ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, వాళ్ళ ఇంటి పరిస్థితిని చూడాలి, వాళ్ళ ఇంట్లో ఎక్కడ పెట్టాలి దేవుణ్ణి, ఎక్కడ అంటే ఇప్పుడు ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, పెళ్లి కాని వాళ్ళు, వాళ్ళకు డేట్స్ వస్తాయి. మనం ఎక్కడ ఇంట్లో కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టొచ్చినాం అనుకోండి, తిరుగుతుంటారు, చేస్తుంటారు. అమ్మవారు ఇంట్లోకి వస్తుంది అంటే ఇల్లు శుద్ధిగా ఉండాలి కదా. ఇంట్లో అంతా మహిళలు ఉండి అట్లా ఉంటే అమ్మవారు ఏ విధంగా వస్తుంది చెప్పండి. ఎట్లా పెట్టాలి, ఇవన్నీ వాళ్ళకు తెలియజేయాలి. ఏది చెప్పకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేయడము, ఏదో చేసినామా వెళ్ళిపోయినామా అంతే, మా పైసలు మాకు పడ్డాయా అయిపోయి మేము వెళ్ళిపోయినామా అంతే. ఇట్లా ఎప్పుడు దయచేసి నేను ఈ ఒగ్గు వాళ్ళకు కానీ ఈ పండుగలు చేయించే వాళ్ళకు కానీ మీ పాదాలకు నమస్కరించి కోరుతున్నాను, దయచేసి మీరు చేసే పనిని మీరు కరెక్ట్ చేయండి. ఎందుకంటే మీరు అన్నీ కరెక్ట్ చేసి వాళ్ళకు ఏ నియమాలు ఎట్లుండాలో అవన్నీ చెప్తేనే మీరు పండుగ పూర్తిగా చేసినట్లు. లేదంటే వీళ్ళు గాన ఏమన్నా ఇప్పుడు వీళ్ళు బాధపడుతూ మాకు పలానా వాళ్ళు ఈ పండుగ చేసినా మాకు ఏం బాగుపడలేదు అని వాళ్ళు శపించిండ్రంటే ఆ పాపం మీ వంశాలకు కూడా తగులుతుంది. ఇప్పుడు చూడండి, అందుకే కళాకారులు కానీ వీళ్ళందరూ ఎందుకు తగ్గిపోతున్నారు అంటే ఇవే ఇంకా ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు కదా. పైసలకు ఆశపడి ఇష్టం వచ్చినట్లు చేస్తే మళ్ళీ తగ్గక ఏం చేస్తారు చెప్పండి. కొత్త వాళ్ళు పుట్టుకొస్తుంటారు. ఇప్పుడు అందరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒకప్పుడు దేవుడు అంటే పలానా వాళ్ళే. ఇప్పుడు జాతకాలు చూడాలి అంటే ఒకప్పుడు మనం అయ్యగారుల దగ్గరికే పోయేటోళ్ళము.
ఇప్పుడు ఇష్టం వచ్చిన వాళ్ళని చెప్తున్నామా లేదా? దేవునికి సంబంధించిన వాళ్ళు ఒకప్పుడు గురువులు కానీ ఋషువులు కానీ లేకపోతే ఎవరైనా ఊళ్ళో ఒక పెద్ద మనుషులు ఏదో గురువు వచ్చినా లేకపోతే ఎవరైనా ఈ సన్యాసులు వచ్చినా వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళతో అమ్మో దేవుని మనుషులు వచ్చినా. ఇప్పుడు ఊరూరా గల్లి గల్లి ఇంటింటికి ఒక ఒక శివశక్తులు తయారుగా అవుతున్నారు కదా, అందరూ దైవానికి సంబంధించినవి చెప్తున్నారు కదా, మళ్ళీ ఎట్లా చెప్పండి? అందుకే అంటే ఎప్పుడైతే మన నీతి అంటే మనం చేసే పనిలో నీతి తప్పుతుందో మనము డౌన్ అయిపోతాము. ఇప్పుడు నేనైనా సరే, ఇప్పుడు నేను మంచి చెప్తున్నా, ఇప్పుడు అంటే నాకు తెలుసు నేను మంచి చెప్తున్నాను, నేను కూడా అందరూ వింటున్నారు కదా, అందరు మన మాట విన్నారు కానీ నేను నీతి తప్పిన అనుకోండి, అప్పుడు నాకు స్టార్ట్ అవుతుంది. అప్పుడు నాకు తగలకుండా నా పిల్లలకన్నా స్టార్ట్ అవుతుంది కదా. అందుకే మంచి అనేది ఏదైనా కరెక్ట్ చెప్పాలి. అది దేవుని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఎప్పుడు దెబ్బ పడ్డది అనుకోండి, జీవితంలో ఎదగడం చాలా కష్టము, మన వంశం నిర్వీర్యం అవుతుంది. కాబట్టి చాలామంది బాధతోటి అడుగుతున్నారు, కొంతమంది అయితే ఏడుస్తున్నారు, ఫోన్లోనే ఏడుస్తున్నారు, ఏంది పరిస్థితి ఇట్లా అవుతుంది, అమ్మవారు ఉందా అని దేవుడు ఉన్నాడని పండగలు చేపిస్తున్నారు, ఇంట్లోనేమో కొంతమంది చనిపోతున్నారు. చావు అనేది అందరికి వస్తుంది, నేను చనిపోరు అని నేను చెప్పట్లేదు, కానీ అదే అమ్మవారి పండుగలు లక్షలు పెట్టి పండుగలు చేస్తున్నా కానీ మంచిగా ఉన్న వాళ్ళు కూడా సడన్గా చనిపోతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నవి. ఇవన్నీ చెప్తుంటే నాకు చాలా బాధేస్తుంది. కాబట్టి దయచేసి దేవుని పేరు చెప్పుకొని మోసం చేయకండి. ఇప్పటికైనా మీరు ఏదో గుళ్ళు గోపురాలు కట్టుకుంటున్నారు, వాటిని వీళ్ళతోటి తీయకండి ఖర్చులు. మీకు ఉంటే కట్టండి. దేవుడు ఎప్పుడే కానీ నాకు గుడిలు కావాలి, నాకు పెద్దగా పండుగలు చేయాలని కోరుకున్నారంటే ఆ దేవుణ్ణి మర్చిపోవడం చాలా మంచిది. ఎందుకంటే దేవుళ్ళు ఎప్పుడు అలా కోరుకోరు. మనం చూడండి, మన ఒకప్పుడు గ్రామ దేవతలు చెట్ల కింద ఉన్నారు. ఇప్పుడంటే మనకు ఏదో పెద్ద పెద్ద గుడులు కడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ మనకు గ్రామ దేవతలు ఎక్కువగా విగ్రహాలు కూడా లేకుండా ఏదో వేప చెట్టు కిందనో లేకపోతే మర్రి చెట్టు కిందనో ఎక్కడో ఒక దిక్కు ఊర్లలో చూడండి మీరు, ఏదో ఒక చెక్క రూపంలోనో ఒక రాయి రూపంలోనే ఉన్నారు. వాళ్ళ ఎక్కువ పండుగలు, వాళ్ళ ఎక్కువగా ఈ ఆడంబరాలకు దేవుళ్ళు ఎక్కడ పోలేదు. ఇవన్నీ మనం చేసుకుంటున్నాం తప్ప దేవుళ్ళు ఎప్పుడూ అలా కోరరు. కాబట్టి చాలా అయితే ఇంకొక విషయం ఏంటిదంటే, మీరు ఎప్పుడే కానీ నేను చెప్పిన కదా, ఆడపిల్లలు ఇంట్లో అమ్మవార్ల దగ్గర తినకూడదు. అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టింది తినకూడదు. అమ్మవారి ఇంట్లో ఉన్న దేవర్లకు నేను చెప్పేది, మీ ఇంట్లో ఎల్లమ్మ ఉంటే మీ ఎల్లమ్మ దగ్గరికి వాళ్ళకి సేవ చేయొద్దు, చేయకుండా ఉండడమే మంచిది. ఎవరో ఇంట్లో ఉన్న వాళ్ళు చేస్తారు కదా. పోనీ మగపిల్లలు లేరు, మగపిల్లలు లేకపోతే ఆ వంశము మీరే వంశస్థులు కాబట్టి మీరు చేసుకోవచ్చు, అమ్మవారు ఎప్పుడైనా మిమ్మల్ని కోరుకోవచ్చు. కానీ ఇంట్లో మగపిల్లలు ఉన్నప్పుడు కాస్త దూరంగా ఉండడమే మంచిది. మీకు ఇంట్లో ఎల్లమ్మ ఉందనుకోండి, మీరు ఎల్లమ్మ గుడికి వెళ్ళండి, గుళ్ళకి పోండి, తప్పులేదు. ఇంట్లో దేవర్ల కాడ కొన్ని నియమాలు ఖచ్చితంగా ఆడపిల్లలు పాటించాల్సిందే. ఎందుకంటే అమ్మవారి చూపు మీ మీద పడ్డదనుకోండి, అంటే ఈ అంటే నా వంశస్థురాలే, నాకు మంచి పూజ చేస్తుంది. ఎందుకంటే చూడండి, మా విషయం, మా ఇంట్లో విషయాలు నేను చెప్తా చూడండి. నాకు 5 మంది అక్కలు. అయితే 5 మందికి కూడా మా ఇంటి అమ్మవారు అంటే ఎల్లమ్మ తల్లి వాళ్ళకు కలలో నాగుపాములు పోవడము, మా అమ్మ పెద్ద శివశక్తి కాబట్టి ఆమె కూడా పోయి వాళ్ళకు బొట్టు పెట్టినట్లు, వాళ్ళకు దీవిస్తున్నట్లు, మా అమ్మవారు పాములు రావడము, ఎల్లమ్మ కనపడము, ఇవన్నీ వాళ్ళకు కూడా కనిపిస్తాయి. వాళ్ళు మమ్మల్ని అడగకుండా వేరే శివశక్తుల దగ్గరకు పోతే ఏం చెప్తారు చెప్పండి? మా అమ్మవారి కన్ను మీ మీద పడ్డది, మీకు కూడా వస్తుంది, మీరు కూడా నిలుపుకోవాలని చెప్తారు. సాఫ్గా ఒకటే మాట చెప్తారు. ఇవన్నీ చెప్తే నేను వాళ్ళకు ఒకటే చెప్తా. వాళ్ళు అంటే మా అమ్మ చెప్పేది, అమ్మవారు మీరు ఇక్కడ ఇంట్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కాపాడడానికి అమ్మవారు వస్తుంటుంది, ఏం కాదు మొక్కుకోండి అంటే వాళ్ళు ఎంబడే ఏం చేస్తారు తెలుసా, మా అక్క వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు. అంటే మీ అమ్మవారు వస్తుందిరా, మాకు మీ జోడు అంటే టెంకాయలు కొట్టండి అని చెప్తారు. ఇక్కడ మేము ఎవరమైనా సరే మా ఊరికి ఫోన్ చేస్తాం మేము, ఎందుకంటే నేను కూడా దూరంగా ఉన్నా కాబట్టి ఊళ్ళో ఉన్న వాళ్ళకు చెప్తారు. లేకపోతే వాళ్ళు డైరెక్ట్ ఊర్లో ఎవరు ఉంటారో వాళ్ళకు మంగళవారము శుక్రవారము వాళ్ళకు పైసలు వేస్తారు, వాళ్ళు జోడు టెంకాయలు కొడతారు, అంతే. ఇంకా అంతేగాని మీకు పండుగలు పెట్టుకోండి మీ అమ్మవారు అంటే ఇప్పుడు తల్లిగారిది అత్తగారి ఇంటికి ఎట్లా పోతుంది చెప్పండి, పోదు కదా. అసలు వాళ్ళు మొక్క అంటే మొక్కను కూడా మొక్కరు, వస్తారు, మేము పండుగలు చేస్తే వాళ్ళు వస్తారు మొక్కుతారు, కానీ వాళ్ళు మేము ఇక్కడ పెట్టినవి ఏవి తినరు అన్నమాట. మళ్ళీ వాళ్ళకు మేము సపరేట్ చేయాలి, అందుకే వాళ్ళు రారు కూడా. ఇంకా మేము తినేటట్లే చేసలేదు, మళ్ళీ మేము వచ్చి మీకు ఎందుకు పని పెట్టాలి అని. అంటే కొన్ని నియమాలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు మీరు ఒగ్గు పూజారులు చూడండి, ఒగ్గు పూజారులు వాళ్ళకి ఎల్లమ్మనో మల్లన్ననో ఉందనుకోండి, మనం చేసినాము ఎల్లమ్మ పండుగ mallanna పండుగ చేస్తే వాళ్ళు తింటారు. అదే మైసమ్మ పండుగ కానీ పోచమ్మ పండుగ చేసినా వాళ్ళు తినరు. ఎందుకు తినరు అంటే వాళ్ళు వేరే వాళ్ళ అమ్మవారిని చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనమైనంతే, మన శివశక్తులం కూడా అంతే. మనకు ఎల్లమ్మ ఉందనుకోండి, వేరే వాళ్ళు ఎల్లమ్మ పండుగ చేస్తే అక్కడ తినొచ్చు, వాళ్ళ అమ్మవారు మన అమ్మవారు ఒకటే కాబట్టి. అదే మైసమ్మ పోషమ్మ అంటే తినకూడదు. మనకు అనిపిస్తుంది అందరు అక్క చెల్లెళ్ళే కదా, అందరు అమ్మవార్లే కానీ ఇక్కడ దేవర్ల కాడ వేరే ఉంటుంది, ఇది విషయం వేరే తేడా కొడుతుంటుంది, అందుకే పడదు. కాబట్టి మనము మొక్కొచ్చు, చెయ్యొచ్చు, అన్నీ చేయొచ్చు, కానీ అమ్మ అంటే ఒక కొబ్బరికాయ ఇవ్వచ్చు, అంతేగాని అక్కడ వాళ్ళు నైవేద్యంగా చేసినవి ఏవి మనము ముట్టుకోకూడదు. మన అమ్మవారు వాళ్ళ అమ్మవారు ఒకే పండుగ ఉంటేనే తినాలి. ఈ చాలామంది కూడా అట్లే చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు కొత్తగా శివశక్తులు చూడండి, కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే ఎల్లమ్మ పండుగలు ఎవరైనా పిలుస్తారు కదా, అంటే వాళ్ళకి ఎల్లమ్మ వస్తుంది అనుకో, ఎవరైనా పిలిచిండ్రు అనుకోండి, అంటే మైసమ్మ పండుగనో పోసమ్మ పండుగనో చేసినా పిలిస్తే అక్కడ పోయి తింటారు. ఈమె అమ్మవారే కదా, అమ్మవారి అక్క చెల్లెండ్లే కదా అనుకుంటారు, కానీ అది తేడా కొడుతుంది, ఎప్పుడే కానీ తినకూడదు అట్లా.
ఏ మనకున్న అమ్మవారి పండుగలు చేస్తేనే తినాలి. వేరే అమ్మవార్ల పండుగలు చేస్తే అక్కడ ముట్టనే ముట్టకూడదు. మొక్కొచ్చు, చెయ్యొచ్చు, టెంకాయ ఇయ్యొచ్చు, అన్నీ చేయొచ్చు, కానీ అక్కడ తినకూడదు. అక్కడ తిన్నామంటే మళ్ళీ ఇబ్బందులు పడతాయి. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు ఎలా వస్తారంటే ఇలా వస్తారు. ఇంకా మన పరిస్థితి అప్పుడు సంసారాలు చేయలేము ఇంకా. ఎందుకంటే ఈ దేవుడు ఆ దేవుడు వచ్చిందంటే ఇంకా చూడ మన పరిస్థితులు ఇంకా వీళ్ళకి పెట్టడమే సరిపోతుంది మన సంపాదన. ఇంకా మనము సంసార పెళ్ళిళ్ళు కావు, మనకు సంసారాలు చేసుకోలేము. ఇంకా మాకు పెళ్ళిళ్ళు వద్దు, సంసారాలు వద్దు, ఏ వద్దు అనుకున్న వాళ్ళు ఇట్లా విచ్చలవిడిగా అన్ని పండుగలలో చేయొచ్చు, అక్కడ తినొచ్చు, ఇక్కడ తినొచ్చు, అన్నీ చేయొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇబ్బందులు ఎక్కువ పడుతున్నారు. సరే మీకు తెలియకపోవచ్చు, ఎవరు చెప్పేవాళ్ళు లేకపోతే ఇప్పుడు చెప్పొచ్చు. ఇవి అన్నీ ఈ విషయాలు అందరికీ తెలుసు, ఎవ్వరికి తెలియదు అని అనుకోకండి. అందరి శివశక్తులకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ అన్నీ చెప్పేస్తే మీరు బాగుపడతారు. మళ్ళీ నా దగ్గర ఇప్పుడు సపోజ్ చూడండి, ఇప్పుడు నా పరిస్థితి ఎట్లుందంటే నేను అందరు రాండి నా దగ్గరికి అని నేను ఎవరికి చెప్పడం లేదు. అంటే ఎవరు రావద్దు అని ఏదో ఫోన్ల ద్వారానో వీడియోల ద్వారానో చెప్తున్నాను. అదే నా దగ్గరికి రండి అని నేను నెంబర్ పెట్టి నా అడ్రస్ చెప్పి ఇవన్నీ చెప్పిన అప్పుడు నాలో ఏమవుతుంది, నాలో ఆహా ఇంతమంది వస్తున్నారు కదా, వీళ్ళకి ఇవన్నీ చెప్పకూడదు, చెప్తే వీళ్ళు బాగుపడతారు అని ఒక అంటే మైండ్ మారిపోతుంది కదా. అంతే ఇప్పుడు పైసల మీద నడుస్తుంది కథమతం కాబట్టి వీళ్ళకి ఇట్లే చెప్తే వీళ్ళకి ఇంకా ఎక్కువ అవుతాయి, అప్పుడు మళ్ళీ నన్నే పట్టుకుంటారు, వీళ్ళు ఇన్ని లాగొచ్చు అన్ని లాగొచ్చు, వీళ్ళకి ఇట్లే చెప్పొచ్చు అట్లే చెప్పొచ్చు, ఇవన్నీ నడుస్తాయి, అన్నీ తెలుస్తాయి. కానీ ఎవ్వరు మీకు సరిగా చెప్పరు. మీరు అనుకోవచ్చు, ఎందుకంటే మనం పరిస్థితులు బాగా, ఇప్పుడు డాక్టర్ కూడా అంతే, వీళ్ళకి రోగం బాగాలేకుంటే బాగుండు నా దగ్గరకు వస్తారు. సరే మంచోళ్ళు అయితేనేమో మంచి చెప్తారు, మంచి చేస్తారు, మంచి మందులు ఇస్తారు. అదే డబ్బులకు ఆశపడే డాక్టర్ అయితే వీడు ఇంకా అంటే చూస్తూనే ఉన్నాం కదా డాక్టర్లు ఎట్లున్నారో, శవాలను పండుకొని కూడా పైసలు లాగేటోళ్ళు ఉన్నారు. కాబట్టి ఇంక ఎవరిని అనకూడదు, అంతా దేవుడే చూసుకుంటాడు. టైం వచ్చినప్పుడు అందరికీ దేవుడే సమాధానం చెప్తాడు. కాబట్టి కాకపోతే మనము ఎంత జాగ్రత్తలో ఉండాలో అంత జాగ్రత్తలో ఉండాలి. అనవసరంగా అన్ని దేవుళ్ళని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోకండి. ఒక్క నిమిషం ఆలోచించండి. మీరు ఎవరే కానీ దేవుడి నీడబడ్డది అంటే మీకు పలానా దేవుడి నీడబడ్డది, పలానా దేవుడు అంటే కనుచూపు పడ్డది, పలానా దేవుడు వస్తున్నాడు అంటే మాకు లేని అమ్మవారు ఏ విధంగా వస్తుంది, ఎట్లొస్తుంది, ఏ లెక్కన వస్తుంది ఆలోచించుకొని 10 సార్లు ఆలోచించి పండుగలు చేసుకొని ఇంట్లో పెట్టి, ఇవాళ మీ ఇష్టం వచ్చినట్లు మీరు ఇంట్లో పండుగలు చేసుకుంటే రేపు మీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది చెప్పండి. నేను ఆల్రెడీ చెప్పిన, ఇప్పుడు ఇవాళ మనం ఏదో మన సంతోషానికి ఏదో వస్తున్నాడని ఇవాళ మన ఇంట్లో నిలుపుకుంటాము, రేపు మన పిల్లలు వాళ్ళు పట్టించుకుంటారు, పట్టించుకోరు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతారు. ఇవే ఇప్పుడు చూడండి, ఈ ఈ ట్రాన్స్జెండర్లో కలిసిపోతున్నారు కదా అందరూ, అంటే అర్ధనారీశ్వర్లో కలిసిపోతున్నారు. అంటే ఏం తోచదు వాళ్ళకు, అంతే. ఇంక అమ్మవారు అలా చేస్తుంటుంది వాళ్ళను. పండుగ పెళ్ళిళ్ళు వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా ఏం కాకుండా వాళ్ళని తాగుబోతులను విచ్చలవిడిగా చేస్తుంది. ఎందుకంటే ఇది ఇవాళ మనం చేసిన ఈ తప్పే రేపు పిల్లల భవిష్యత్తు మీద పడుతుంది. కాబట్టి ఈ ద్యావర్లు కానీ అమ్మవార్ల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇష్టం వచ్చినట్లు చేసుకుంటే మాత్రం ఇబ్బందులు మాత్రము తప్పవన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.